మోడల్గా మొదలై నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న తారల్లో నభా నటేష్ కూడా ఒకరు. ఆమె ప్రధానంగా తెలుగు చిత్రాలలో కనిపిస్తారు. కన్నడలో చిత్రం వజ్రకాయతో పాటు తెలుగులో నన్ను దోచుకుందువటే, ఇస్మార్ట్ శంకర్, సోలో బ్రతుకే సో బెటర్ వంటి చిత్రాల్లో కథానాయికగా ఆకట్టుకుంది. ఆమెను ఇస్మార్ట్ బ్యూటీ అని పిలుస్తారు. తాజాగా సోషల్ మీడియాలో ఈ వయ్యారి భామ షేర్ చేసిన ఫోటోలకు కుర్రాళ్ళు ఫిదా అవుతున్నారు. మీరు కూడా వీటిపై ఓ లుక్ వేయండి. 11 డిసెంబర్ 1995న కర్ణాటకలో చిక్కమగళూరు జిల్లాలోని హిందూ పుణ్యక్షేత్రమైన శృంగేరిలో ఓ హిందూ కుటుంబంలో పుట్టి పెరిగింది ఈ వయ్యారి భామ. ఉడిపిలోని NMAM institute of technology నుంచి ఇన్ఫర్మేటివ్ టెక్నాలజీలో ఇంజనీరింగ్ పట్టా పొందింది. జాతీయ అవార్డు గ్రహీత దర్శకుడు ప్రకాష్ బెలవాడి ఆధ్వర్యంలో నాటకాలు నటించడంతో పాటు మోడలింగ్తో తన కెరీర్ ప్రారంభించింది. కొద్ది కాలం పాటు భరతనాట్యంలో శిక్షణ పొందింది. ఆమె పాఠశాల, కళాశాల రోజుల్లో అనేక పోటీల్లో భరతనాట్యం చేసింది. 2013లో జరిగిన ఫెమినా మిస్ ఇండియా బెంగళూరు పోటీల్లో టాప్ 11 జాబితాలో భాగంగా మిస్ ఇంటెలెక్చువల్ అవార్డును అందుకుంది ఈ ముద్దుగుమ్మ. ఆమె అభినయ తరంగ వద్ద నటనలో శిక్షణ పొందింది. అలాగే బెలవాడిలో థియేటర్ కెరీర్ ప్రారంభించింది. తన 19వ ఏట కన్నడ నటుడు శివరాజ్ కుమార్తో 2015లో వచ్చిన వజ్రకాయ చిత్రంతో నటనలో తన కెరీర్ ప్రారంభించింది ఈ అందాల భామ. ఈ సినిమా కర్ణాటకలో అనేక థియేటర్లలో 100 రోజులకు పైగా సందడి చేసింది. 2017లో లీ, సాహెబా అనే రెండు కన్నడ చిత్రాల్లో కనిపించింది. 2018లో నన్ను దోచుకుందువటే సినిమాతో కథానాయకిగా తెలుగు చలనచిత్ర అరంగేట్రం చేసింది. 2019లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్లో కథానాయికగా మంచి గుర్తింపు తెచ్చుకుంది ఈ బ్యూటీ. ఈ సినిమా తర్వాత వరుస అవకాశాలు అందుకుంది. డిస్కో రాజా, సోలో బ్రతుకే సో బెటర్, అల్లుడు అదుర్స్, మాస్ట్రో వంటి చిత్రాల్లో హీరోయిన్గా కనిపించింది. ప్రస్తుతం డార్లింగ్ why this Kolaveri అనే చిత్రంలో కథానాయికగా కనిపిస్తుంది. ఇటీవల ఈ movie నుంచి వచ్చిన ఫస్ట్ లుక్, గ్లింప్స్, టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి.